వినియోగదారుల పరిరక్షణ చట్టంపై శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. Tirupati, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లోని వినియోగదారుల ప్రతినిధులకు Tirupati జిల్లా వినియోగదారుల సమాచార కేంద్రం ఆధ్వర్యంలో వినియోగదారుల సంఘ ప్రతినిధులు, సేవా సంస్థల ప్రతినిధులకు సోమవారం Tirupati యూత్ హాస్టల్లో శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్టిఫికేట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో సేవాభావం కలిగిన సంస్థల ప్రతినిధులు, మహిళలు, యువత భాగస్వాములయ్యారు. Tirupati జిల్లా వినియోగదారుల సమాచార కేంద్రం పి రాజారెడ్డి మీడియాకు కార్యక్రమ వివరాలను వెల్లడించారు.
అనేక విధాలైనటువంటి వ్యాపారాల్లో విధానాల్లో మార్పులు వచ్చి 2019లో ఒక విశిష్టమైనటువంటి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. వినియోగదారులు అంటే ప్రజలందరిది కాబట్టి ఈ చట్టం అందరికీ సంబంధించింది కాబట్టి ఇది గ్రామ స్థాయిలో నుంచి తీసుకెళ్తే చివరికి రైతు కూడా ఎక్కడైనా నష్టం జరిగినట్టు వినియోగదారు చట్ట పరిధిలోకి వస్తారు. ఇది చాలామందికి అవగాహన లేని దానివల్ల ఈరోజు మండల స్థాయి వాళ్ళందరినీ పిలిపించి వారికి మరి ఒకసారి అవగాహన కల్పించి ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. వీరందరూ కూడా మండల స్థాయిలో ఉన్నటువంటి కూడా ఒక బాధ్యత తీసుకోవాలని చెప్పని వాళ్ళందరినీ గుర్తించి అదేవిధంగా వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ కూడా వాళ్ళకి బాగా పనిచేసిన వాళ్ళకి కూడా కొంత అవార్డు, ప్రశంసా పత్రాలను అందజేయడం జరుగుతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.